naturalstarnani హీరోగా శైలేష్ కొలను దర్శకత్వంలో తెరకెక్కిన Hit the third case movie May 1న release కానుంది. నాని సొంత బ్యానర్ వాల్ పోస్టర్ సినిమాతో కలిసి యునానిమస్ ప్రొడక్షన్స్ పతాకంపై ప్రశాంతి తీపిర్నేని నిర్మిస్తున్నారు. కేజీఎఫ్ ఫేమ్ శ్రీనిధి శెట్టి హీరోయిన్గా నటిస్తోంది. ఇప్పటికే విడుదలైన పోస్టర్లు, టీజర్, ట్రైలర్ సినిమాపై అంచనాలను భారీగా పెంచేశాయి. తాజాగా జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో దర్శకధీరుడు రాజమౌళి హాజరై నానిపై తనకున్న ప్రేమను చాటుకున్నారు. మరోవైపు రిలీజ్ డేట్ దగ్గర పడుతుండటంతో నాని ప్రమోషన్ జోరు పెంచారు. హీరోయిన్ శ్రీనిధి శెట్టితో కలిసి వరుస ఇంటర్వ్యూలు ఇస్తూ సందడి చేస్తున్నారు. తాజాగా తమిళ మీడియాతో ఇంటరాక్ట్ అయిన నాని కోలీవుడ్ గురించి ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. తనకు విజయ్ డాన్స్ అంటే ఇష్టమని, ఆయన కదలికలు భిన్నంగా ఉంటూ ప్రేక్షకులను ఆకట్టుకుంటాయని అన్నాడు. విజయ్ నటనతో పాటు డాన్స్ కూడా చాలా సహజంగా ఉంటుందని, అందుకే ఆయన టాప్ హీరో అయ్యారని పేర్కొన్నారు. అలాగే తమిళంలో తనకిష్టమైన సినిమా గురించి కూడా నాని చెప్పుకొచ్చారు. తమిళంలో తనకు మేయ జగన్, తెలుగులో సత్యం సుందరం అంటే చాలా ఇష్టమని అన్నారు. మంచి సినిమా తీయాలంటే భారీ బడ్జెట్ అవసరం లేదని ఆ మూవీ నిరూపించిందని, అందులోని భావోద్వేగాలు, సున్నితమైన కథ, ప్రేమ, ఆప్యాయతలు చూపించిన విధానం తనకు ఎంతగానో ఆకట్టుకుందని తెలిపాడు. ఈ సినిమా చూసిన వెంటనే కార్తీకి ఫోన్ చేసి అభినందించానని చెప్పాడు. ఇక హిట్ 3 సినిమా గురించి మాట్లాడుతూ, ఇదొక అరుదైన ఇన్వెస్టిగేషన్ థ్రిల్లర్, అలాగని మాస్ కమర్షియల్ అంశాలకు లోటు ఉండదు. సినిమా చూసిన తర్వాత ప్రేక్షకులే ఆ విషయం చెబుతారు. ఒకసారి చూశాక ఖచ్చితంగా రెండోసారి థియేటర్లకు వస్తారనే నమ్మకం ఉంది. మే 1న నా సినిమాతో పాటు సూర్య రెట్రో కూడా రిలీజ్ అవుతోంది. ఈ రెండు చిత్రాలు కూడా ఘన విజయం సాధించాలని కోరుకుంటున్నా. తమిళ ప్రేక్షకుల ప్రేమ, అభిమానం నాకెంతో ఆనందాన్ని ఇస్తోందని అన్నారు నాని. ముందు నుంచి ఇదొక మోస్ట్ వైలెంట్ ఫిలిం అని నాని చెబుతూనే ఉండగా సెన్సార్ బోర్డు కూడా అదే విషయాన్ని కన్ఫర్మ్ చేసింది. హిట్ 3 మూవీకి Central Board of Film Certification CBFC A certificate జారీ చేసింది. అంటే ఈ చిత్రాన్ని పెద్దలు మాత్రమే థియేటర్లో వీక్షించాలన్నమాట. అయితే నాని మాత్రం ప్రేక్షకులు ఈ సినిమాలోని వైలెన్స్ని కూడా ఎంజాయ్ చేస్తారని చెబుతున్నారు.